Welcome to my channel. ఈరోజు వీడియోలో రోజ్మెరీ హెయిర్ క్రీమ్ని ఎలా తయారు చేసి యూజ్ చేయాలో తెలుసుకుందాం. రోజ్మెరీని డ్రై ఫామ్లో ఆన్లైన్ షాపింగ్ లేదా ఏదైనా లోకల్ నర్సరీలో చిన్న చిన్న చెట్ల రూపంలో అవైలబుల్గా ఉంటాయి. రోజ్మెరీకి హెయిర్లో ఉన్న ఇన్ఫెక్షన్స్ని తగ్గించి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేసే గుణాలు పుష్కలంగా ఉన్నాయి. దీనితో పాటు ఇది చిట్లిన వెంట్రుకలను రిపేర్ చేసి తలలో ఉన్న వేడిని తగ్గించి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడంలో ఇది బాగా హెల్ప్ అవుతుంది. రోజ్మెరీ క్రీమ్ని ప్రిపేర్ చేయడానికి 1 టేబుల్ స్పూన్ రోజ్మెరీ లీవ్స్ని తీసుకోవాలి. ఇందులో 50 ml వరకు బాగా వేడి చేసిన నీళ్లను వేసి నీళ్లు పూర్తిగా చల్లారే వరకు అలాగే వదిలేయాలి. తరువాత దీన్ని ఫిల్టర్ చేసి లిక్విడ్ని సపరేట్ చేయాలి. క్రీమ్ని ప్రిపేర్ చేయడానికి 2 టేబుల్ స్పూన్ల అలోవెరా జెల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ హోమ్ మేడ్ అలోవెరా జెల్ని యూస్ చేస్తున్నాను. దీన్ని ఎలా తయారు చేయాలో లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కావాలి అంటే ఒకసారి చెక్ చేయండి. దీనికి బదులుగా మీరు ఫ్రెష్ అలోవెరా జెల్ని కూడా యూస్ చేయవచ్చు. ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రోజ్మెరీ డికాక్షన్ని వేసి బాగా మిక్స్ చేయాలి. 3 నుంచి 4 నిమిషాలు బాగా మిక్స్ చేయడం వల్ల ఇది క్రీమీ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇలా మిక్స్ చేసిన ఈ జెల్ని ఎయిర్ టైట్ గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసి ఒక వారం వరకు రూమ్ టెంపరేచర్లో ఉంచి యూస్ చేయవచ్చు. ఒక నెల రోజుల పాటు ఫ్రిడ్జ్లో ఉంచి యూస్ చేయవచ్చు. కానీ ఫ్రెష్ బ్యాచెస్ని ఎప్పటికప్పుడు తయారు చేసి యూస్ చేయడం మంచిది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ క్రీమ్ని తలస్నానానికి ఒకరోజు ముందు రాత్రి స్కాల్ప్కి అప్లై చేసి జెంటిల్గా మసాజ్ చేయాలి. మరుసటి రోజు ఉదయం హెర్బల్ షాంపూతో క్లీన్ చేయాలి. హెర్బల్ షాంపూని ఎలా ప్రిపేర్ చేయాలో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, కావాలి అనుకుంటే ఒకసారి చెక్ చేయండి. ఇలా వారానికి 2 నుంచి 3 సార్లు ఈ క్రీమ్ని అప్లై చేయడం వల్ల స్కాల్ప్ని డిహైడ్రేట్ అవ్వనివ్వకుండా చుండ్రుని తగ్గించి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేసి చిట్లిన వెంట్రుకలను రిపేర్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.